ఒక మాజీ శాసనసభ్యులుగా సర్వేపల్లి నియోజకవర్గం పైన మీకు బలమైన పట్టు ఉంది. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా బలమైన పట్టు ఉంది. సో మీ సీనియర్ నాయకులుగా మీ సలహాలు సూచనలు పరిపాలనలో సోమిరెడ్డి గారికి అందిస్తున్నారా?
వీలైనన్ని సూచనలు ఆయన అడిగినప్పుడల్లా నేను చెప్తున్నా, ఆయన చేస్తాము.
చేస్తా ఉన్నారు. సో మొత్తానికి కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి జిల్లాలు, జిల్లాల నుంచి నియోజకవర్గాలు, నియోజకవర్గాల నుంచి గ్రామాల వరకు అంత అభివృద్ధి ఉంటుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా సార్?
నూటికి 100 రూపాయలు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ రాష్ట్రం సరిదిద్ది ఉత్తమ పరిపాలన ఇస్తాడు. ఉన్నతంగా మనకు అమరావతిని దీప్యమానంగా వెలిగేటట్టు అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు చేస్తాడు. దేశంలో స్పష్టంగా కనపడుతుంది. ఎవరైనా అందులో మాట్లాడచ్చు, కానీ ఈ రాష్ట్రంలో ఎంత కృషి జరుగుతుందో అందరికీ అర్థమవుతుంది. ఎక్కడెక్కడనో పెట్టుబడి పెట్టి కోట్లాది రూపాయల స్థలాలు కూడా తీసుకుని వెళ్ళిపోయిన పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు పరుగులెత్తుతూ తమ పెట్టుబడిని ఇక్కడ పెట్టేదానికి, ఈ రాష్ట్రంలో ఫ్యాక్టరీలు పరిశ్రమలు స్థాపించేదానికి అన్ని రంగాల్లో మేము ఉన్నామంచి దేశ విదేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన అనుభవాన్ని చూసి అందరూ కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నారు. అది ఒక్కటే చాలు, ఈ రాష్ట్రాన్ని ఆయన ఏమి చెప్పాడో అదే విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
డిప్యూటీ ముఖ్యమంత్రి ఆదర్శాలు, సూత్రాలు అన్నీ కూడా పరిపాలనలో మెరుగులు దిద్దే దాంట్లో మొదట్లో ఉన్నాడు. పంచాయతీ రాజ్కి ఇటువంటి మంత్రి కావాలా? ప్రజల్లో చొచ్చుకొని పోయినాడు ఆయన. ఇప్పటికే ప్రతి పంచాయతీ కూడా ప్రెసిడెంట్ కూడా ఆయన బొమ్మ పెట్టుకొని ఈ మహానుభావుడే ఉండాలా, మనం పనులు చేసుకోవాలనే ఆలోచనలకు వచ్చాడు. పంచాయతీరాజ్ శాఖని ఆయన ఇప్పటికే పునరుద్ధరించాడు.
ఓకే.
ప్రతి ఊళ్ళో కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కొత్త రీతిలో ఆయన ఈ పరిపాలన ముందుకు తీసుకుపోవాలని అహోరాత్రాలు కష్టపడుతూ కూడా ఉన్నాడని చెప్పి మేము ప్రత్యేకించి ఆయన పరిపాలన అభినందిస్తున్నాం.
ఓకే సార్, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి సీనియారిటీని ఉపయోగించి మంత్రులుగా ఆయన పెట్టుకున్నటువంటి ఆయన క్యాబినెట్ కూడా స్థిర మంత్రివర్గం కూడా చాలా చక్కగా పనిచేస్తున్నటువంటి కితాబు అందుకుంటున్నారు. నిజమేనా సార్?
నూటికి 100 రూపాయలు నిజం. ఆయనకు ఎన్నుకున్న ప్రతినిధులు కూడా పరిపాలనా అనుభవం కలవాళ్ళు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే నాయకులు కొత్త వాళ్ళైనా తీసుకొచ్చి క్యాబినెట్లో సీట్ ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల ట్రైనింగ్తో పాటు ట్రైనింగ్ కూడా ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఎట తీసుకుపోవాలన్నా ముందుకని చెప్పి పనిచేస్తున్నాడు. మంత్రులు కూడా ప్రత్యేక క్లాసులు తీసుకుంటున్నాడు. కాబట్టి మంత్రులంతా కూడా ఇప్పటి వరకు బ్రహ్మాండంగానే పనిచేస్తున్నారు.
మీ నెల్లూరు జిల్లాకు వస్తే సార్ ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగాను, పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగాను ఉన్నారు. వీళ్ళిద్దరు పనితీరు ఎలా ఉందంటారు?
మనం ఒకసారి నెల్లూరు జిల్లాలో ఉన్న నారాయణ పరిపాలన కానీ ఆనం రామనారాయణ గారి పరిపాలన కానీ పరిశీలిస్తే వీళ్ళు ఎంతో ఆదర్శంగా ముందుకు పోతున్నారు. కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నారు దేవాదాయ శాఖలో. దేవాదాయ శాఖని ఇప్పటికే అన్ని రకాల ఆయన చక్కబెట్టి ముందడుగేసేటట్టు చేశాడు. ఇటు పౌరోహితులు కానీ ఇతర స్టాఫ్కి కానీ అందరూ కూడా లైవ్లీగా ఉండాలా, అందరూ సంక్షేమంగా ఉండాలని జీతాలు పెంచడం, వాళ్ళ కార్యక్రమాలు ఇవ్వటం అనేది సంస్కరణల రీతిలో రామనారాయణ గారు ముందుకు పోతున్నాడు. మనం పరిశీలిస్తే
అదే సార్, ప్రత్యేకించి ధూపదీప నైవేద్యాలకు కూడా చిన్న ఆలయాలకి కొంత ఫండింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
ధూపదీప నైవేద్యాలకు ఫండ్స్ ఇస్తున్నాడు. అంతేకాకుండా కొత్తగా దేవాలయాలు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా అంత డబ్బులు డిపాజిట్ చేయించుకుంటున్నాడు. అనేక దేవాలయాలు శాంక్షన్ చేయిస్తున్నాడు. ఇది కొత్త విధానంగా పోతున్నాడు ముందుకి. అభివృద్ధి ధ్యేయం అన్నట్టు ఈ దేవస్థానాల్లో కూడా ఎటువంటి అక్రమాలు జరగకూడదని, న్యాయబద్ధంగా ఉండాలని, మనం ప్రజలకు సమాధానం చెప్పాలా, ఈ దేవాలయాల్లో ముందుకు పోవాలనే పనిచేస్తున్నాననేది అందరి లక్ష్యం.
మరి నారాయణ గురించి చెప్పాలి.
నారాయణ కూడా పగులు రాత్రి అనకుండా పనిచేస్తున్నాడు. ఈయన మొట్టమొదటి మంత్రిగా ఉన్నప్పుడే నారాయణ మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రత్యేకించి నెల్లూరు టౌన్ని అన్ని విధాలా కూడా ఆయన సిమెంట్ రోడ్లతో, పార్కులతో ఎంతో అభివృద్ధి చేసుకొచ్చాడు. అటువంటి నారాయణ ఇంకా ముందుకు పోయి ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని చక్కబెట్టే దాంట్లో ముందున్నారని చెప్పి నేను మనవి చేస్తూ, ప్రత్యేకించి ఇద్దరు మంత్రులు కూడా ఎగ్జాంపులరీగా, ఆదర్శప్రాయంగా రాష్ట్రానికి ఈ జిల్లాలో పేరు ప్రసిద్ధి తెచ్చేదానికి నెల్లూరు జిల్లాని ముందుకు తీసుకుపోయే మార్గం ఉంది. ఇద్దరు మంత్రులు మంచోళ్ళనే మంచి మాటలే మాట్లాడుతున్నారు కానీ ఆయనకి వ్యతిరేకత ఎక్కడా లేదని చెప్పి సవినయంగానే మనవి చేస్తున్నాం.
లోక్సభ ఎంపీకి తొలిసారి ఎంపికైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీకి తన విధి విధానాలు ఎలా ఉన్నాయంటారు?
ఆయన కూడా ఎంతో పాపులర్గానే పనిచేస్తున్నాడు.
సార్.
ఎప్పుడు ఒక్క సెకండ్ కూడా ఇంటి దగ్గర కూర్చోడు. ప్రతి ఊరికి పోతున్నాడు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తున్నాడు. ఎంతో వినయ విధేయతతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాడు. నెల్లూరు జిల్లాలో ఏ విధమైన కొరత లేకుండా ఎంపీగా ఆయన పనిచేస్తున్నాడని చెప్పి మనం చేస్తున్నాం.
సో మొత్తానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాల్లో 10 మంది ఎమ్మెల్యేల్లో పాత కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ సమతూకమైనటువంటి ఎమ్మెల్యేల పనితీరు నెల్లూరు జిల్లా అభివృద్ధిని బలంగా ముందుకు తీసుకెళ్తారా?
అందరూ ఎమ్మెల్యేలు ఇప్పుడు వరకు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
ఓకే
అందరూ కూడా చంద్రబాబు నాయుడు ఏమంటాడో ఏం చేస్తాడో అని భయభక్తులతో కూడా ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రులు చూస్తే ఈ విధమైన ఆలోచనలు ఉండేదిలే.
సార్.
ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు తీవ్రంగా ఉన్నాడు.
ఏది చేసినా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో అందరూ కూడా ఐకమత్యంగా కూడా పనిచేస్తున్నారు. నెల్లూరు జిల్లా అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పి నేను మనవి చేస్తాను.
సెంట్రల్ గవర్నమెంట్లో భారతీయ జనతా పార్టీకి అనుకున్నన్ని సీట్లు, లోక్సభ సీట్లు రాకపోవడం, రెండో ప్రధానమైనటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించడం, ఇది బాగా లాభించే అంశం రాష్ట్ర ప్రగతికి.
చాలా బాగా లాభిస్తుంది. పైపెచ్చు చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు కాబట్టి ఉత్తమ పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఉన్నతికి తీసుకుపోవాలంటే కేంద్ర ప్రభుత్వ సహాయం మనకు కావాలా అని చెప్పే మంచి ఉద్దేశంతో ఎంతో సయోధ్యతగా ఉంటూ ఢిల్లీ పెద్దలతో అందరి ఢిల్లీ కేబినెట్ మంత్రులంతా కలుసుకొని వస్తూ ఈ రాష్ట్రానికి అనేక వనరులను సాధించడంలో ఆయన ఎంతో ముందున్నాడని చెప్పి నేను మనవి చేస్తున్నా.
సార్
ఇప్పటికే అనేక గ్రాంట్లు వచ్చాయి. అమరావతిని బాగు చేసేదానికి రెడీగా ఫైనాన్స్ వచ్చేసింది.
సార్.
అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా వచ్చింది. ఎన్నో రైల్వే లైన్లను, కొత్త రైల్వే లైన్ తీసుకొచ్చాడు. జాతీయ రహదారి సంస్థను దగ్గర పెట్టుకొని అనేక రహదారి పనులను శాంక్షన్ చేసుకొచ్చాడు. ఒకసారి మనం పరిశీలిస్తే పెద్ద పెద్ద రోడ్లంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేత చేసేదానికి ఆయన ముందడుగేసి పనిచేస్తున్నాడని చెప్పి నేను మనవి చేస్తూ కేంద్రంతో సత్సంబంధాలను ఉద్ధరించడంలో, సత్సంబంధంగా కలిసి పనిచేయటంలో చంద్రబాబు నాయుడు అందవేసిన చేయిగా అందరికి కూడా నిరూపితం అయ్యాడు.
సో అటు అమరావతితో పాటు ఇటు పోలవరంతో పాటు పలు రకాల ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులకు ఆహ్వానం, ఉన్న పరిశ్రమని నిలుపుకోవడం, సో ఇటు ఉద్యోగ పరంగాను, ఇటు ఆక్వాకల్చర్ పరంగాను, ఇటు అగ్రికల్చర్ గాను అన్ని రకాలుగా కూడా ఆంధ్ర ప్రగతి సాధిస్తుంటారు.
అన్ని స్కీములు కూడా ప్రగతి పదంలోనే ఉన్నాయి. ఈరోజు చూస్తే పరిశీలించి చూస్తే ఏ సమతూకంగా ఏ సబ్జెక్టును వదలకుండా ఎక్కడికక్కడ ఆర్డర్లు వేస్తూ ఈ యొక్క అనేక సంస్కరణలు ఇప్పుడు ప్రవేశపెడతా కూడా ఉన్నాడు.
ఓకే, సమతూకంగా ఉన్నాయి. ఓకే,
శాసనసభలో ఇంకా కూడా ప్రవేశపెడతాడు. చంద్రబాబు నాయుడు మాత్రం మనకెంతో మంచి నాయకుడిగా ప్రసిద్ధి చెందుతాడని నేను భావిస్తున్నాను.
ఒక సీనియర్ సిటిజన్ గా, ఒక మాజీ ఎమ్మెల్యేగా మీరు ఈ ప్రభుత్వ పనితీరు పట్ల సంతృప్తి పూర్తిగా వ్యక్తం చేస్తానంటారు.
పూర్తిగా సంతృప్తిగా ఉన్నాను.
ఓకే సార్, మీ వ్యక్తిగత విషయానికి వద్దాం. వయసు పైపడింది, ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ వస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా
ఎప్పుడు ఈ వయసులో నేను నామినేటెడ్ పోస్టులు ఏం ఆశించటం వల్ల ఎవరిని అడగలా, ఆశించి పార్టీలోకి రాలా.
సార్? ఓకే.
నేనేదో నా వరకు నేను ఈ రాష్ట్రం బాగుపడాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమంగా ఉండాలా, అన్యాయాలు జరగకూడదు, అక్రమాలు జరగకూడదు నీ ధోరణిలో సపోర్ట్ చేయటం తప్పితే పదవులు మాత్రం ఆశించి కాదు.
ఓకే, ఒకప్పుడు మీరు సోమిరెడ్డి గారు గురు శిష్యులుగా ఉన్నారు. ఇప్పుడు వారి తనయుడు మీ మనవడు, ఇద్దరి మధ్య కూడా ఒక మంచి స్నేహ సంబంధం ఉంది. సో రాజగోపాల్ రెడ్డి గారిని మీరు గమనించినప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ఆ రాజకీయ లక్షణాలు ఉన్నాయంటారు?
ఆ దారిలోనే నడుస్తున్నాడు.
నడుస్తున్నాడా?
వాళ్ళ తండ్రి ఏ పనిలో ఏ విధంగా చేస్తున్నాడో తండ్రితో కూడా ఉన్నాడు.
ఓకే ఓకే సార్,
మన వాళ్ళిద్దరూ అబ్బా కొడుకులు కాకుండా మంచి మిత్రులుగా కూడా ఉంటారు ఇద్దరు.
ఓకే సార్. మరి మీ మనవడు కూడా మీ రాజకీయ వారసత్వాన్ని కొనసాగించే అవకాశం ఉందా?
నేను అన్నీ ఆయన చేస్తున్నాడు కానీ మనకి రాజకీయ అలవాట్లు ఉన్నాయి. ఉండబట్టే మొన్న యువగళ పాదయాత్రలో కంప్లీట్గా తిరిగాడు, దాంట్లోనే పనిచేస్తున్నాడు.
ఎందుకే లోకేష్ గారిలో రాజకీయ పరిణితి ఎలా ఉంది?
లోకేష్ కూడా ఉత్తమ పరిపాలకుడుగా ఎదుగుతా ఉన్నాడు.
ఎదుగుతా ఉన్నాడు, నో ప్రాబ్లం. సో
వీళ్ళు ఇది చేసినట్టు పప్పు గిప్పు అనేటివన్నీ ఉప్పుగా మారిపోయినాయి. ఇప్పుడు ఆయన మంచి పరిపాలన దక్షుడు,
మొత్తానికి పాత తరం నాయకులతో ధీటుగానే నూతన తరం రాజకీయ పిల్లలు కూడా ముందుకు వస్తారంటారు.
ముందుకు వస్తా ఉన్నాడు.
అటు లోకేష్ గారు కావచ్చు, ఇటు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, ఇటు మీ మనవడు గారు కావచ్చు వస్తూ ఉంటారు.
ఎవరైనా వస్తారు.
ఓకే, సో మొత్తానికి మీరు ఆశించిన విధంగా రాష్ట్రంలో ఒక అరాచక పాలన పోయి ఒక ప్రజాహితం కోరేటువంటి పాలన వచ్చిందని చెప్పి అంటారు.
ఆ నూటికి 100 రూపాయలు
నూటికి నూరు పాలు. సో ఆ దిశగానే వీళ్ళు పరిపాలన కొనసాగించాలని మన ఛానల్ ద్వారా మనసారి కోరుకుంటున్నాం sir. Thank you very much.
భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాం.
Thank you very much.
ఇదే పద్ధతిలో యథేచ్ఛగా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని పరిపాలన జరిగి కూటమి ప్రభుత్వం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెంది ఈ రాష్ట్రాన్ని కృషి చేయాలని ఆశిస్తున్నాం.
Thank you very much sir. All the best.
నమస్కారం.